ఇదే కదా, ఇదే.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. విద్య నేర్పే గురువులకు సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో సమానం. అటువంటి గురువులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము.
కూర్చోండి.
ధన్యవాదాలు.
అలాగే ఈయన నాకు మంచి స్నేహితులు వినయ్ గారిని. మేము ఉన్నటువంటి అపార్ట్మెంట్లోనే సెకండ్ ఫ్లోర్లో వినయ్ గిఫ్ట్ ఆర్టికల్స్ అనేటువంటి షాప్ ఉంది. మా ఫ్యామిలీ వీడియో ఫోటోగ్రాఫర్ కూడా ఆయనే. ఈరోజు ఈ వినయ్ గారు వాళ్ళ టీంతో మన స్కూల్కి వచ్చి సందడి చేస్తున్నారు. సందడే సందడి. పిల్లలంటే ఎంతో ప్రేమాభిమానాలు కలిగినటువంటి వాళ్ళు ఈ టీం మెంబర్స్ అందరూ కూడాను. ముఖ్యంగా 10th class పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం, వాళ్ళు ఎగ్జామ్స్ బాగా రాయాలని మనసారా కోరుకుంటూ వాళ్ళకి చిన్న చిన్న గిఫ్ట్లు తీసుకొచ్చారు. విజయవాడ వెళ్ళి విజయవాడలో కొనుక్కొచ్చారనమాట గిఫ్ట్లు. అంటే ఎంత శ్రమపడ్డారో చూడండి. నూజివీడులో తీసేసుకోవచ్చు, అయితే నూజివీడులో కన్నా మంచి క్వాలిటీవి విజయవాడలో దొరుకుతాయి కదా. అందువలన ఎంతో శ్రమ కోర్చి విజయవాడ వెళ్ళి మరి గిఫ్ట్లు తీసుకొచ్చారు. మరి ఈ అన్నయ్యలకి మీరందరూ కూడా చక్కగా నిలబడి 3 టైమ్స్ క్లాప్స్ కొట్టండి. రైట్, కూర్చోండి.
కదా నీ కథ ముగింపులేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ ముగింపులేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా, నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.